కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా దాచేపల్లి విలేజ్కి చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరి మీద మా రికార్డ్స్లో అందాజా 8 కేసులు, క్రిమినల్ కేసులు ఉన్నాయి. సో గతంలో కూడా వీళ్ళకి పలుమార్లు మేము హెచ్చరించడం జరిగింది. ఇటువైపు అంటే తెలంగాణ రాష్ట్రంలో పీడిఎస్ రైస్కి సంబంధించినటువంటి రవాణాపై తీవ్రమైనటువంటి ఆంక్షలు ఉన్నాయని, అయినా వారు అర్ధరాత్రి అపరాత్రి దొంగతనంగా ఇక్కడి నుంచి పీడిఎస్ రైస్ తరలించడం జరుగుతూ ఉంది. గత 2 నెలలుగా మేము వాళ్ళ గురించి తీవ్రంగా గాలిస్తున్న క్రమంలో ఈరోజు మిర్యాలగూడలో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళ మీదున్న కేసులన్నీ కూడా మీకు డీటెయిల్గా ప్రెస్ నోట్లో ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళిద్దరిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళని కోర్టుకి రిమాండ్ పంపడం జరుగుతూ ఉంది. వారితో పాటుగా ఇటు అడవిదేవరపల్లి, తిరుమలగిరి సాగర్ ఏరియాకు సంబంధించి కూడా ఈ పీడిఎస్ రైస్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి వెంకటనారాయణ మాచర్లకి సంబంధించిన ఘంటసాని వెంకటనారాయణ కూడా అడవిదేవరపల్లి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ ముగ్గురిని కూడా ఈరోజు న్యాయస్థానం ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. వీళ్ళని మాకు పోలీస్ కస్టడీకి తీసుకొని వీళ్ళ వెనుక ఉన్నటువంటి అన్ని విషయాలని, వీళ్ళ రవాణాకి సహకరించే వాళ్ళని, తర్వాత వీళ్ళతోటి కాంటాక్ట్స్ ఉన్నటువంటి అందరూ నేరస్తుల్ని రికార్డు మీదకి తీసుకురావాల్సి ఉంది మాకు. సో ఈరోజు జిల్లా ఎస్పీ, నల్గొండ జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం అందాజా గత నెల రోజులుగా వీళ్ళ గురించి గాలిస్తే ఈరోజు వాళ్ళు మాకు పట్టుబట్టడం జరిగింది. వీళ్ళిద్దరిని కూడా ఈరోజు మిర్యాలగూడ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తా ఉన్నాం. ఇదంతా కూడా మిర్యాలగూడ రూరల్ సిఐ వీరబాబు ఆధ్వర్యంలో మిర్యాలగూడ మన వాడపల్లికి కొత్తగా వచ్చినటువంటి ఎస్ఐ గారు, తర్వాత అడవిదేవరపల్లి ఎస్ఐ గారు, వీళ్ళ నేతృత్వంలో ఏర్పడిన టీం పట్టుకోవడం జరిగింది వీళ్ళని. ఈరోజు వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత పోలీస్ కస్టడీలో మిగతా విషయాలన్నీ త్వరలోనే మీకు వెల్లడిస్తాం.